అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? మరి ఎన్నో మంచి విషయాలు తెలుసుకున్నటువంటి మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని నా మనవి. అదేవిధంగా మరి ఈరోజు అయితే మన మాతృభాష తెలుగు పాఠం మనం చెప్పుకోబోతున్నాం. ఎందుకంటే మన మాతృభాష ఎంతో ఔన్నత్యం కలది, ఎంతో ఉన్నతమైనది. మరి ఎన్ని భాషలు మనం నేర్చుకున్నా మన మాతృభాష సాటి వేరేది కూడా రాదు. అదేవిధంగా మరి నిన్న మన గౌరవ విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారు కొన్ని మంచి మాటలు తెలియచేశారు మాతృభాష విషయంలో. మరి ఆయన ఏం చెప్పారంటే, మాతృభాష అభివృద్ధికి అందరూ కూడా కృషి చేయాలి. మాతృభాష చిన్నప్పుడే నేర్చుకోకపోతే ఇంకా పెద్ద అయ్యాక రాదు, అది అలా తడబాటుగానే మాట్లాడవలసి ఉంటుంది. అందుకనే చిన్నప్పుడే చాలా చక్కగా అందరూ కూడా నేర్చుకోవాలని చెప్పారు. కాబట్టి మాతృభాష తాలూకా విలువలు అందరూ కూడా గ్రహించాలి. ఎందుకంటే ఈ కాలంలో ఇంగ్లీష్ పట్ల ఎక్కువగా వ్యామోహం ఎక్కువ అవుతుంది. అందుకని మనము మాతృభాషకి సముచితమైన స్థానం ఇవ్వాలి. అంతేకాదు అది దాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన పట్ల ఉంది. అందుకని ఈరోజు మనం తెలుగు పాఠం మీ ఎదురుగా తెచ్చాను. ఇంతకుముందు నేను వేసవి సెలవుల్లో మీకు వర్ణమాల, గుణింతాలు ఇవన్నీ కూడా నేర్పడం జరిగింది. అందుకనే ఈరోజు కొన్ని పదాలు మీ ఎదురుగా తెచ్చాను. సరళ పదాలు, ద్విత్వాక్షర పదాలు, సంయుక్తాక్షర పదాలు కూడా తెచ్చాను. అయితే అంతకంటే ముందుగా నేను ఒక కవిత రాశాను. అది మన పిల్లల గురించి, బాలల గురించి ఒక కవిత రాశాను. బాలల దినోత్సవం రోజు రాసిన కవిత ఇది. అది ఒకసారి చదివి మనం పాఠంలోకి వెళ్దాం. నేను రాసినటువంటి కవిత వినండి మీరు. బాలలం మేం బాలలం, వెలిగే బంగారు దివ్వెలం. బాలలం మేం బాలలం, వెలిగే బంగారు దివ్వెలం. చాచా నెహ్రూ వారసులం, చిట్టి పొట్టి తారలం. చాచా నెహ్రూ వారసులం, చిట్టి పొట్టి తారలం. బుడిబుడి నడకల పాపలం, భావి భారత పౌరులం. బుడిబుడి నడకల పాపలం, భావి భారత పౌరులం. బాలలం మేం బాలలం, వెలిగే బంగారు దివ్వెలం. జాతి గౌరవ సౌభాగ్యం, సమసమాజ నిర్మాణం, అదే అదే మా ధ్యేయం. జాతి గౌరవ సౌభాగ్యం, సమసమాజ నిర్మాణం, అదే అదే మా ధ్యేయం. బాలలం మేం బాలలం, వెలిగే బంగారు దివ్వెలం. బాలలం మేం బాలలం, వెలిగే బంగారు దివ్వెలం.
అవినీతి స్వార్థాలకు అడ్డుకట్ట వేసేస్తాం. అవినీతి స్వార్థాలకు అడ్డుకట్ట వేసేస్తాం. మువ్వన్నెల కేతనాన్ని ఉవ్వెత్తున ఎగరేస్తాం. మువ్వన్నెల కేతనాన్ని ఉవ్వెత్తున ఎగరేస్తాం. బాలలం మేం బాలలం, వెలిగే బంగారు దివ్వెలం. బాలలం మేం బాలలం, వెలిగే బంగారు దివ్వెలం. కులమత భేదాలు, ప్రాంత భాషా ద్వేషాలు సమూలంగా నిర్మూలిస్తాం. కులమత భేదాలు, ప్రాంత భాషా ద్వేషాలు సమూలంగా నిర్మూలిస్తాం. శాంతిదూత సందేశం జగమంతా చాటిస్తాం. భరతమాత ఖ్యాతిని దిగంతాలకు చేరుస్తాం. శాంతిదూత సందేశం జగమంతా చాటిస్తాం. భరతమాత ఖ్యాతిని దిగంతాలకు చేరుస్తాం. బాలలం మేం బాలలం, వెలిగే బంగారు దివ్వెలం. బాలలం మేం బాలలం, వెలిగే బంగారు దివ్వెలం. చూసారా బాలలు, బాగుందా? మీ గురించి రాశాను నేను, బాలల దినోత్సవం రోజు రాశాను ఈ కవిత. ఈరోజు మీకు ఈ విధంగా వినిపించడం జరిగింది. అయితే మరి ఇప్పుడు మీకు కొన్ని పొడుపు కథలు వినిపిస్తాను. అవి మీరు విని వాటి జవాబులు చెప్పాలి. ఓకేనా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి జవాబులు. ఈ పొడుపు కథలు ఏంటో విందాం. కొండ మీద వెండి బొమ్మ. కొండ మీద వెండి బొమ్మ చెప్పగలరా ఏంటో? ఆలోచించండి. క్లూ అలా చూస్తే కనిపిస్తుంది. కొండ మీద అంటే కొండ మీద కాకుండా పైకి చూస్తే కనిపిస్తుంది, బుర్రెత్తి రాత్రిపూట. తెలిసిపోయింది కదా, చందమామ. చందమామ. కొండ మీద వెండి బొమ్మ అంటే చందమామ అన్నమాట. తర్వాత రెండోది, నా వెనుక పెద్ద తాటి చెట్టు అందరికీ కనిపిస్తుంది, కానీ నాకు మాత్రం కనిపించదు. నా వెనుక పెద్ద తాటి చెట్టు, నా వెనుక పెద్ద తాటి చెట్టు అందరికీ కనిపిస్తుంది, కానీ నాకు మాత్రం కనిపించదు. చెప్పేశారు కదా, క్లూ ఇచ్చేసాను కదా. మరి జడ, జడ అదేంటి? జడ. మూడోది చూద్దాం. పచ్చని ఇంట్లో లెక్కలేనన్ని గులకరాళ్ళు. పచ్చని ఇంట్లో లెక్కలేనన్ని గులకరాళ్ళు ఏంటంటే నిమ్మపండు. దీని జవాబు నిమ్మపండు. నాలుగోది, పుట్టి వారమైనా కానీ కదలదు మెదలదు. పుట్టి వారమైనా కానీ కదలదు మెదలదు. ఏంటి? కోడిగుడ్డు. కోడిగుడ్డు ఎన్ని రోజులైనా కదలదు, వారమే కాదు ఎన్ని రోజులైనా కదలదు. తర్వాత నల్లటి అడవిలో తెల్లటి బాట. నల్లటి అడవిలో, నల్లటి అడవిలో తెల్లటి బాట ఏంటిది? పాపిట. పాపిట, పాపిట తీసి దూకుంటాం కదా మనం, అది నల్లటి అడవి అంటే మన జుట్టు అన్నమాట.
ఆరోది చూడండి, కడుపు నిండితే చాలు గాలి తిరుగుడే, ఎగరాలంటే ఎంతో సరదా పడతాడు. మళ్ళీ చదవనా? కడుపు నిండితే చాలు గాలి తిరుగుడే, ఎగరాలంటే ఎంతో సరదా పడతాడు. ఏంటిది చెప్పగలరా? బెలూన్, బెలూన్, గాలి బుడగ. తర్వాత చూడండి, భూమాతకు ముద్దు బిడ్డ, రాత్రివేళ రాజరికం, పగలైతే పేదరికం. భూమాతకు ముద్దు బిడ్డ, ఆకాశపు జున్నుగడ్డ, రాత్రివేళ రాజరికం, పగలైతే పేదరికం. ఏంటిది? ఇది ఇంతకుముందు వచ్చింది, దీని జవాబు చందమామే. ఫస్ట్ దాని జవాబు దీనిది ఒకటే, చందమామ. తర్వాత ఎనిమిదో చూద్దాం. అంగుళం దగ్గరలో పుట్టి ఎప్పటికీ కలుసుకో. అంగుళం దగ్గరలోనే పుడతాయి కానీ ఎప్పటికీ కలుసుకో, అంగుళమే దూరం రెండు కళ్ళకే. అంటే దీని జవాబు కళ్ళు అన్నమాట. అయితే పిల్లలు, మరి మీకు ఒక పొడుపు కథలు విన్నారు కదా, ఒక తర్వాత ఒక చిన్న కథ వినిపిస్తాను, ఆ తర్వాత మీకు పదాలు నేర్పిస్తాను. ఓకేనా? చిన్న కథ మీకు వినిపిస్తాను. మీకు కథలు అంటే ఇష్టం కదా. ఈరోజు కథ పేరు తెలివి తక్కువ గాడిద. ఏంటి? తెలివి తక్కువ గాడిద. పాపం చాలామంది ఎవరైనా తెలివి తక్కువగా ఉంటే ఏంటి తెలివి తక్కువ గాడిద అంటారు కదా. ఆ పేరు ఎలా వచ్చిందో దీని ద్వారా, ఈ కథ ద్వారా మనం తెలుసుకుందాం. తెలివి తక్కువ గాడిద. ఒకరోజు సింహం నక్కను తన సలహాదారుగా నియమించుకుంది. జాగ్రత్తగా వింటున్నారా కదా, కథ వినాలి. ఒకరోజు సింహం నక్కను తన సలహాదారుగా నియమించుకుంది. ఆ నక్క తన హాస్యంతో, సలహాలతో సింహాన్ని ఆకట్టుకుని కొన్ని విషయాలలో సింహాన్ని తప్పుదారి పట్టించి హాయిగా బతికేస్తుంది. చూసారా, నక్క జిత్తులు మారి కదా, తెలివైంది కదా. ఏం చేస్తుంది? తన హాస్యంతోనూ సలహాలతోనూ సింహాన్ని ఆకట్టుకుని కొన్ని విషయాల్లోనేమో సింహాన్ని తప్పుదారి పట్టిస్తూ తన పబ్బం తనం గడుపుకొని హాయిగా గడుపుతుంది. సింహం ఏ జంతువును చూసినా చంపినా సగం ఆహారాన్ని ఉదారంగా నక్కకిచ్చేది. అంటే సింహము నక్కనే నమ్మింది, బాగా ప్రేమగా చూసుకునేది. ఏ జంతువుని చంపినా సగం తిని సగమేమో నక్కకి ఇచ్చేది. నక్క ఇలా వారాలు నెలలు హాయిగా గడిపేస్తుంది. అకస్మాత్తుగా చూడండి, నక్క సింహం బొమ్మ చూసారా? అకస్మాత్తుగా సింహము తీవ్రమైన జబ్బు పడింది. సింహానికి జబ్బు వచ్చిందనమాట. కొద్ది రోజుల వరకు సింహం వేటకు వెళ్ళలేకపోయింది. దాని ఫలితంగా ఇద్దరికి ఆహారం లేదు. నేను కొన్ని రోజులు ఆహారానికి వెళ్ళలేనని సింహం నక్కతో చెప్పింది. మరి ఆహారం సంగతి ఏంటని బాధతో అడిగింది నక్క. పాపం సింహానికి ఒంట్లో బాగాలేదు, వేటకు వెళ్ళలేను అని చెప్పింది. అయితే నక్క నక్కకి కొంచెం బాధ అనిపించి, అయ్యో ఎలా మరి ఆహారం అని అడిగింది. దానికి ఏదో వంకతో అమాయక జంతువును నా దగ్గరికి తీసుకురా, నేను దాన్ని చంపేస్తా, అప్పుడు మనం ఆహారంగా సర్దుకుందాం అని నక్కతో సింహం చెప్పింది. నక్క గుహ వదిలి ఓ అమాయక జంతువును వెతుకుతుండగా నది ఒడ్డున గడ్డి మేస్తున్న గాడిద కనబడింది. గాడిద కనిపించింది. ఎలాగైనా గాడిదను మోసం చేసి నా యజమాని సింహం గుహకు తీసుకువెళ్తానని మనసులో అనుకుంది. గాడిద బావా, ఎలా ఉన్నావు? నీకు శుభవార్తని గాడిదతో నక్క అంది. ఏమిటి నక్క బావా అని గాడిద అడగ్గా, మృగరాజు నిన్ను తన గుహకు కావలవానిగా ఉద్యోగం ఇస్తారట, ఎందుకంటే ఏదైనా ప్రమాదం సంభవిస్తే నీవు పెద్దగా అరుస్తావు కదా అని నమ్మబలికింది. ఆ గాడిద నక్క మాటలకు పొంగిపోయింది. కానీ ఆ నక్క కపట ఆలోచనను గమనించలేకపోయింది. తెలివి తక్కువ గాడిద ఆనందంతో సింహం గుహకు వెళ్ళింది. సింహం గాడిదను చంపేసింది. అప్పుడు సింహం, నక్క ఆ గాడిద మాంసంతో తమ ఆకలిని తీర్చుకున్నాయి. మరి చూసారా పిల్లలు, మరి తెలివి తక్కువగా ఉంటే ఎవరైనా మనల్ని గబుక్కున మోసం చేస్తారు కదా. అయితే కథ బాగుంది కదా, అందరూ చక్కగా విన్నారు. ఇప్పుడు మనం పదాలు చదువుకుందాం. ఇది ముఖ్యమైన విషయం. మీరు సరళ పదాలు అంటే దీనికి ఒత్తులు కానీ కొమ్ములు కానీ ఏమి ఉండవు, చక్కగా అలా సరళంగా ఉంటాయి. ఇవి నా వెనకాల చెప్పండి, తర్వాత మీరు బుక్ మీద రాయండి. అలా, ఆట, ఈగ, ఈత, ఓడ, ఊత, ఓడ, ఈల, తల, లత, జడ, వడ, వల, గద, రవ, జత, వర, గంప, గంట, జంట, పంట, మంట, కంద, మంద, దండ, ఎండ, వస, ధన, కళ, యద. చూసారా ఎంత సింపుల్గా సరళంగా ఉన్నాయి కదా. ఈ మాటలు మీరు రాయండి. తర్వాత మూడు అక్షర పదాలు, సరళ పదాల్లోనే మూడు అక్షర పదాలు. శనగ, కలప, ఎడమ, మడత, పడవ, తబల, నటన, పనస, గడప, పలక, కడవ, నడక, జలగ, అమల, ఉడుత, భజన, మడమ, కలప, పడగ, నడత, పడక, ఉలవ, జలగ, దశమ, అటక, అరక, ఊయల, మరక, ఆపద, గణన, వరద, దవడ, ఎడమ, వరస, రగడ. చూసారా? ఈ పదాలు మీరు వర్ణమాల వచ్చిన ఎవరైనా కానీ ఈజీగా చదవచ్చు. ఇంకా ఈ ద్విత్వాక్షర పదాలు చూడండి. అక్క, డబ్బా, గడ్డి, అట్ట, కత్తి, కర్ర, సజ్జ, అయ్య, నిచ్చెన, గొడ్డలి, కన్ను, మొగ్గ, బుట్ట, ఎద్దు, కప్ప, బొమ్మ, బస్సు, అవ్వ, పిల్లి, అన్న, కవ్వం, గిన్నె, బల్ల, కుక్క, గజ్జెలు. చూసారా? అంటే ఆ అక్షరం కింద అదే అక్షరం మళ్ళీ వస్తే అదే అక్షరం రెండుసార్లు అంటే ద్విత్వాక్షరం అని అంటాం. అలా వస్తే ద్విత్వాక్షర పదాలు ఇంకా మీరు కొన్ని మరికొన్ని రాయండి. తర్వాత సంయుక్త అక్షర పదాలు అంటే రెండు వేరు వేరే అక్షరాలు కలిసి ఒక ఒత్తుగా వస్తాయి. దాన్ని మనం సంయుక్త అక్షర పదాలని అంటాం. గ్రామం, రమ్య, ప్రశ్న, యంత్రం, లక్ష, చైత్రం, ధర్మం, వ్యష్టి, దర్జీ, పేర్లు, కార్డు, స్వరం, నగ్మ, చిత్రం, మార్చి, వృక్షం, సత్యం, దీర్ఘం, మార్పు, దుర్గ, గుర్తు, రాట్నం, చర్మం, పార్థు, స్నానం, ఇండ్లు, ప్రేమ, నిద్ర, యాత్ర, సత్రం, ఖడ్గం, కష్టం. చూసారా? ఈ పదాలన్నీ కూడా మీరు నేర్చుకోండి, నా వెనకాల చెప్పండి, అలాగే రాయండి. ఇవన్నీ కూడా చూడకుండా రాయడం కూడా మీకు రావాలి, బాగా ప్రాక్టీస్ చేయండి. మరి ఇంకా ఒకవేళ నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే ఎన్నో మంచి మంచి పాఠాలన్నీ కూడా విని ఇంకా మీరు మంచిగా బాగా చదువుకోవాలనేది నా ఆశ. Thank you.